మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి పరిచిన తెనాలి నారాకోడూరు రోడ్డును మంగళవారం మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డు వద్ద పూజా కార్యక్రమాలు జరిపి అభివృద్ధి పనులకు సంబంధించిన శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. గతంలో కనీసం గుంతలు కూడా పూడ్చలేని పరిస్థితి చూశాం. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన తరపున జగన్ నిద్ర మేల్కొనే విధంగా గుడ్ మార్నింగ్ పేరుతో అనేక కార్యక్రమాలు చేపట్టామన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక తొలి కేబినెట్ సమావేశం నుంచి రోడ్ల అభివృద్ధిపై ప్రణాళిక సిద్ధం చేశామన్నారు. గతంలో గుంతలమయమైన రోడ్లతో ప్రయాణం కష్టతరంగా ఉండేదని, కూటమి ప్రభుత్వం వచ్చాక తక్కువ సమయంలో తెనాలి నుండి గుంటూరు, విజయవాడ చేరుకునేలా రోడ్లను అభివృద్ధి పరిచామని తెలిపారు. ఇంకా తెనాలి నియోజకవర్గ వ్యాప్తంగా రోడ్లను అభివృద్ధి పరిచామని, కొన్ని రోడ్లను అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. సంక్షేమం అభివృద్ధిలో ఎక్కడ రాజీ పడలేదని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. కష్టకాలంలో పనులను అనుకున్న సమయానికి పూర్తి చేసిన ఆర్ఎండ్బి అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
గుంటూరు పట్టణం నుంచి తెనాలికి కలిపే రోడ్డు, ప్రధానమైన రోడ్డు నారాకోడూరు నుంచి తెనాలి వరకు. దీనికి గతంలో ఒక ఐదు సంవత్సరాలు కనీసం గుంతలు కూడా పూడ్చలేని పరిస్థితి మనం అందరం చూసాం. అదేవిధంగా తెనాలి నుంచి మంగళగిరికి వేయాల్సిన రోడ్డు కూడా ఎంత దారుణంగా వదిలేశారో దాని గురించి కూడా మనం చూసాం. అధికారం అనేది ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించాలి. మనకున్న అవకాశాల్ని మనం నిధులు తీసుకొచ్చి తప్పకుండా మన ప్రాంతాన్ని మనం కాపాడుకునే విధంగా మరింత మెరుగైన సేవలు అందించే విధంగా అహర్నిశలో కృషి చేయాలి తప్ప ఏదో అహంకారంతో నాలుగు ఉపన్యాసాలు ఇచ్చేసుకుని కాలం పూర్తి చేసుకుంటే అది కరెక్ట్ కాదు. ప్రజలు మన ఒక నమ్మకంతో ఎన్నుకున్నారు ఎన్నుకున్నారు కాబట్టి మనం ఒక బాధ్యత చేయాలి. గతంలో జనసేన పార్టీ నుంచి మేము రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల దుస్థితి గురించి కనీసం ఈ వర్షాకాలంలో ఎట్లా ఉండేదో మీరు అందరూ చూశారు. ఒక తట్టెడు మట్టి కూడా తీసుకురా తీసుకొచ్చి కూర్చున్న పరిస్థితులు మన రాష్ట్రం ఎక్కడ కూడా చూడలేదు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారిని నిద్ర లేపాలని గుడ్ మార్నింగ్ సీఎం సార్ అనే ఒక కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజులు సోషల్ మీడియా ద్వారా చేపట్టిన కార్యక్రమం ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యపరిచింది. నిజంగానే కడపలో ఇట్లా ఉందా, అనంతపురంలో ఇట్లా ఉందా, శ్రీకాకుళంలో ఈ విధంగా ఉందా, తూర్పుగోదావరి జిల్లాలో ఈ విధంగా ఉందా, కృష్ణా జిల్లాలో ఈ విధంగా ఉందా అని ప్రజల్ని మరొకసారి వారికి తెలిపే విధంగా ఆ రోజు మేము చేసాం ఆ ప్రయత్నం. మొట్టమొదటి కేబినెట్ సమావేశం నుంచి కూడా ఖచ్చితంగా రహదారులని మనం జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి, ఇంప్రూవ్ చేయాలి. అన్యాయంగా ఐదు సంవత్సరాల నుంచి ఇబ్బంది పెట్టారని దానిపైన ముఖ్యమంత్రి గారు కూడా చాలా చొరవ చూపించి దీనిపైన దృష్టి సారించారు. పవన్ కళ్యాణ్ గారు ఆ సందర్భంలో గుర్తు చేశారు, గతంలో మనం చేసిన ఉద్యమాన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్ఫూర్తిగా తీసుకుని ఒక త్వరత్వరగా పూర్తి చేయాలనే ఆలోచనతో మనం ఆ రోజున ఆలోచించాం. కానీ నిధుల కొరత, రోడ్ల ఎస్టిమేషన్ కూడా సరిగ్గా లేదు. ఇంతకుముందు డిఈ గారు చెప్పినట్టు కాంట్రాక్టర్లు కూడా నేను తప్పు పట్టలేను. ఎందుకంటే వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు చేసిన పనులకి బకాయిలు భయంకరంగా మిగిలిపోయినాయి. ప్రభుత్వం చెల్లించాల్సిన సమయంలో వాళ్ళు చెల్లించలేదు. సమయం కాదు కదా, వాళ్ళు పాపం వడ్డీలకి తెచ్చుకున్న ఆ రుణాలతోటి వాళ్ళు చేసిన పనులు కూడా ఏ మాత్రం కూడా వాళ్ళని ప్రోత్సహించలేదు. కాబట్టి వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో మొండిగా మేము చేయలేం, మాకు టెండర్ వచ్చింది, మేమే కాంట్రాక్టర్ కానీ మేము పనులు చేయలేదు, ఎందుకంటే పాత బకాయిలు మాకు చెల్లించండి, మాకు ఇబ్బంది పడతామని చెప్పారు. ప్రజలందరికీ ఎన్నికలప్పుడు, ఎన్నికలు అయిన తర్వాత కూడా నేను మాట ఇచ్చాను, మొట్టమొదటి రోడ్డు మనం చేపట్టబోయేది తెనాలి నుంచి మంగళగిరి రోడ్ అని. సో దానికి కూడా ఏంటంటే కేవలం గుంతలు పూడ్చే కార్యక్రమం కాదు, ఖచ్చితంగా ఆ రోడ్ని పునర్నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో దాదాపు ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలతోటి ఆ రోడ్డు పనులు పూర్తి చేశాం. తెనాలి నుంచి నారాకోడూరు వరకు రోడ్డు కూడా మీరు చూశారు. అంగల్కుదురు దాటగానే ఏ విధంగా యాక్సిడెంట్లు జరిగేవో, సంగం సంగం జార్లమూడి దగ్గర అయితే ఎంత అధ్వానంగా రోడ్డు ఉండేదో, ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఎంతో మంది బిడ్డలు పాపం చదువుకోవడానికి కోసం, ఉద్యోగాల కోసం ఇతర పట్టణాలకి వెళ్ళొస్తుంటే వాళ్ళు పడిన ఇబ్బందులు, ఆ కుటుంబంలో జరిగిన ఆ ప్రమాదం వలన వాళ్ళ బాధ వర్ణాతీతం. కటవరం దగ్గర ఎన్నో ప్రమాదాలు జరిగాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మన దూరదృష్టితో కార్యక్రమం చేయాలని ఈ మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతోటి తెనాలి నుంచి నారాకోడూరు రోడ్డు నిర్మాణం కూడా, అది కూడా కేవలం గుంతలు పూడ్చడం కాదు, పునర్నిర్మాణం చేసాం ఆ రోడ్డు కూడా. అదేవిధంగా గుంటూరు నుంచి హనుమాన్ పాలెం వెళ్ళే రోడ్డు, అక్కడ కూడా కాంట్రాక్టర్ సమస్య, ఆ సమస్య ఈ రోజుకే ఉంది. మరి డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఎప్పుడు చొరవ చూపించి దాన్ని పరిష్కరిస్తారు. కానీ ప్రస్తుతం కాజీపేట వరకు మూడు కోట్ల రూపాయలతో ఆ వర్క్ పూర్తి చేశాం.
కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక, కౌన్సిలర్లు మానసారెడ్డి, జైపాల్, ఆర్అండ్బి ఈఈ, డిఈలు, పురపాలక సంఘ అధికారులు పాల్గొన్నారు.
ఆయన ఆధ్వర్యంలోనే జరిగే అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజున మనం చూస్తున్నాం. ఇలా బుర్రిపాలెం రోడ్డు అయితే కానీ, బోస్ రోడ్డు అయితే కానీ, ఇలాంటి ఎన్నో అభివృద్ధి తెనాలి పట్టణాన్ని ఇంకా మరింతగా అభివృద్ధి చేస్తూ తీసుకెళ్తున్నందుకు చాలా ధన్యవాదాలు సార్. తప్పకుండా పార్టీలో అతీతంగా మీ వెంట మేము తప్పకుండా ఉంటాము సార్. మాకు తెనాలి పట్టణాన్ని అభివృద్ధిలో మా మాలో కూడా మేము కూడా ఎంతో కొంత న్యాయం చేయాలనేది మా ఆశయం కదా సార్. తప్పకుండా మీ సపోర్ట్తో ఇంకా మరింతగా అభివృద్ధి వైపు తీసుకెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇది గత ఐదు సంవత్సరాలుగా ఎంతో ఇబ్బందికరంగా ఉన్న ఈ తెనాలి నారాకోడూరు రోడ్డు అసలు వాహనదారులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గుంతలతోటి ఎన్నో ప్రమాదాలు, యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. పేమెంట్లు రాని పరిస్థితిలో, కాంట్రాక్ట్ ముందుకు రాని పరిస్థితిలో మన సారు కాంట్రాక్ట్ పిలిపించి ఎంతో ఒత్తిడి చేసి ఈ పనిని త్వరితగతిన పూర్తి చేసినాము. Nearly four point four K Ms మూడు వందలు త్రీ హండ్రెడ్ ల్యాక్స్ తోటి ఇప్పుడు ప్రజలు ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఫ్రీగా పోతున్నారు. సార్ కృషి వలన మనము అతి తొందరలో పూర్తి చేసుకోగలిగినాము.